Hello everyone, welcome back to our channel Sirika Food and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది సండే మండే వ్లాగ్ అండి. టూ డేస్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సండే రోజు పెళ్ళి ఉందనమాట, అక్క వాళ్ళది, తెలిసిన అక్క వాళ్ళ పాపది. ఆ పెళ్ళికైతే వెళ్ళాము. చర్చి నుంచి కాసేపు చర్చిలో కూర్చొని మధ్యాహ్నం టైంలో వెళ్ళాము. మేము వెళ్ళేసరికి కొంచెం అప్పుడే పెళ్ళి అయితే అయిపోతుందనమాట. ఇంకా కొన్ని క్లిప్స్ అనేది మీతో షేర్ చేసుకున్నాను. ఆ పెళ్ళికైతే చాలా ఇయర్స్ తర్వాత ఉంటారు కదా, మేము ఒక ఇంట్లో రెంట్కున్నప్పుడు అందరూ కంబైనింగ్గా ఉండేదనమాట. ఉంటారు కదా ఒక్కొక్క పోర్షన్లో అట్లా. మేము చాలా ఫ్రెండ్స్ అనమాట, క్లోజ్గా ఉండేది అందరం కూడా. అలా ఒక ఫ్రెండ్ సెవెన్ ఇయర్స్ తర్వాత కలిసింది. తను వచ్చినప్పుడు ఈ గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చింది మా కోసం అయితే. అంటే మేము రెగ్యులర్గా కాల్స్లో అది మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ డైరెక్ట్గా కలవడం అనేది సెవెన్ ఇయర్స్ తర్వాత మా కోసం చిన్న గిఫ్ట్ అయితే తీసుకొచ్చింది. అవి మా ముగ్గురు పిల్లలంట, ఎంత క్యూట్గా ఉన్నాయో. తను ఏదైనా ఇస్తే ఎంత ప్రేమగా ఇస్తుందంటే అంత ప్రేమగా ఇస్తుంది అనమాట తనైతే. ఇంకా నేను ఎలా రెడీ అయ్యాను అనేది ఒక క్లిప్ అయితే మీకు చూపించాను కదా. ఇంకా నిమ్మకాయ పచ్చడి అయితే పెట్టేశాను. ఎంత బాగుందంటే టేస్ట్ అయితే, అసలు చేదైతే లేదండి పచ్చడి అయితే మాత్రం. బయట కొన్న ఎప్పుడైనా బయట కొన్నది నేను టేస్ట్ చేశాను, నాకు కొంచెం చేదనిపించేది. కానీ నేను నేను చేసిన లెమన్ పికిల్ మాత్రం చేదనైతే అనిపించలేదు. ఇక్కడైతే నేను గ్రైండర్ గురించి కొన్ని విషయాలు అనేది మీతో షేర్ చేసుకుంటాను. నేను ఒక ఒకానొక టైంలో గ్రైండర్ ఎందుకు, ఏముంది దీనివల్ల ఏముండదు, మిక్సీలో చేసుకుంటే అయిపోద్ది అని చెప్పేసి నేను చాలా రోజులు ఈ గ్రైండర్ తీసుకోవాలని ఆలోచన లేదు. కాకపోతే నేను ఎందుకు ఇన్ని రోజులు తీసుకోకుండా వేస్ట్ చేశానో అనిపించింది. ఎందుకంటే గ్రైండర్లో చేసిన దానికి మిక్సీలో చేసిన దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. అంటే నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. అలాగే దోశ పిండి అనేది కూడా పప్పుని బియ్యం కూడా సెపరేట్ వేసుకుంటాము, ఇలా కంబైన్ ఇలా కలిసి అయితే అది గ్రైండ్ కాదు అని చాలామంది కామెంట్స్ అనేది నేను చూశాను. నాకైతే ఈ గ్రైండర్ వల్ల నాకు ఆ ప్రాబ్లం అయితే ఏం లేదండి. చాలా స్మూత్గా అయితే గ్రైండ్ అయితే అయిపోయింది మంచిగా దోశ పిండి అయితే మాత్రం. ఇంకా గ్రైండ్ అయిపోయిన తర్వాత దోశ పిండి అనేది గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వాటర్ మెలన్ జ్యూస్ అయితే చేసాము. ఇక్కడ వచ్చేసి వాటర్ మెలన్లో వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదండి. జస్ట్ నేను ఐస్ క్యూబ్స్, షుగరు, మొత్తం వాటర్ మెలోనే, కొన్ని సబ్జా సీడ్స్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడ అక్కడితో నైట్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇది మండే రోజు వ్లాగ్. మండే రోజు అయితే ఇంకా మార్నింగ్ అనేది కొన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా హస్కిన్ పాటికి తీసుకెళ్ళి వచ్చిన తర్వాత కొన్ని మొక్కలు అనేవి నేను చూస్తూ ఉంటాను అనమాట, ఏది ఎక్కడ ఎలా ఉంది. ఇది వచ్చేసి చెట్టు రణపాల చెట్టు అండి. కిడ్నీకి చాలా మంచిది అది, దాని జ్యూస్ తాగితే. అందుకోసం అది ఆకు పెట్టినా కూడా చెట్టు చాలా చక్కగా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇంకా పపాయ చెట్టు. ఇంకా రోజ్ రోజెస్ అయితే ఎన్ని వేసానో చెట్లు అయితే మాత్రం ఒక్క చెట్టు అయితే కూడా సరిగా లేవన్నమాట గ్రోతింగ్ అనేది. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది కదా, అది చిన్న ముక్క అక్కడ పడేస్తే అది చక్కగా చెట్లు అనేవి వస్తూ ఉన్నాయన్నమాట. దాని పక్క నుంచి డ్రాగన్ ఫ్రూట్, ఇంకా తులసి చెట్టు అయితే ఉంటుంది కదా, ఇంకా సన్నజాజి చెట్టు. అంటే మనం మనం పెంచుకున్న చెట్టు చాలా ఏమో తెలీదు. అంటే అది ఎంత చాలామంది చెట్లు అంటే చాలా ఇష్టం కదా, అలాగే నాకు కూడా చాలా ఇష్టము, చూసుకుంటా ఉంటా అనమాట. కాకపోతే నేను సరైన కేర్ తీసుకోలేకపోతున్నానని ఒక బాధ మాత్రం ఉండింది. ఇది జామ చెట్టు అండి. ప్రతి ఒక్క చిన్న కొమ్మకి కూడా అసలు చక్కగా పూలైతే వచ్చేసాయి. అంటే అవి కాయలు కాస్తాయన్నమాట. ఇంకెన్ని రోజులు ఉంటాయో చూడాలి. ఈ కాయలు కూడా ఎంత బాగుంటాయంటే లోపల రెడ్ కలర్ ఉంటుంది. మనకి బయట సేల్ చేస్తారు కదా హండ్రెడ్ రూపీస్కి కిలో అని, ఆ బ్రీడ్ అనమాట ఆ చెట్టు అయితే. ఇంకా ఇవి ఈ ఫ్లవర్స్. ఇంకా రోజెస్ అయితే ఇంకొక బంచ్ అనేది మళ్ళా ఫ్లవర్స్ అనేవి పూసాయండి. రోజెస్ అయితే లాస్ట్ టైం కూడా మీకు వీడియో పెట్టాను కదా. నేను దీనికి ఏమీ అసలు ఏమీ వేయడం కూడా లేదు మెడిసిన్ అలాంటిది. కాకపోతే నేను లాస్ట్ ఇయర్ కూరగాయల వాటరు, బియ్యం వాటర్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి బాగా వేసేదనమాట. దానివల్ల ఏమో ఈసారి మాత్రం చెట్టు నిండా పూలే పూసాయి. రెగ్యులర్గా అయితే ఖచ్చితంగా త్రీ ఫోర్ ఫ్లవర్స్ అయితే ఖచ్చితంగా పూస్తానే ఉన్నాయండి. చెట్టు కూడా చాలా గ్రోత్ అయితే వస్తుంది. చాలా మొగ్గలు కూడా ఉన్నాయి. మీకు చూపిస్తున్న మధ్యలో అత్త లాస్ట్ టైం పూసిందనమాట. ఇంకా చామంతి చెట్లు నేను ఆంధ్ర నుంచి తీసుకొచ్చాను కదా, ఇంక ఈ ఒక్క చెట్టే బతికింది. ఎందుకంటే నేను ఐదు చెట్లు తెస్తే, ఐదు రకాల చెట్లు తెస్తే నాలుగు రకాల చెట్లు కుండీలో వేసాను అనమాట. కుండీలో వేసిన చెట్లు అయితే అసలు అవేమీ బతకలేదు, ఇంకా నాలుగు చెట్లే బతికాయి. దీంట్లో ఈ ప్లేస్లోనే నాకు నాలుగు రకాల గులాబీ చెట్లు ఉన్నాయన్నమాట. ఒక మామిడి చెట్టు ఒకటి ఉంది, నెక్స్ట్ ఇంకొకటి ఏంటి మల్లెపూల చెట్టు కూడా ఉంది. మల్లెపూలు పాదు కూడా ఇక్కడ ఒకటి పెట్టాను. ఇంకా ఆంటీ అయితే క్లీన్ చేస్తున్నారు. ఇంకా చెట్లు అన్నీ చూసుకున్న తర్వాత ఇంకా ఆంటీ క్లీన్ చేసి వెళ్ళిపోతే ఇంకా నేను బయట ముగ్గు అనేది వేసుకోవాలి. ఇంకా కాసేపు దీంతో అయితే ఇంకా మార్నింగ్ తీసుకెళ్ళి వచ్చిన తర్వాత కాసేపు అట్లా ఆడుతూ ఉంటాము. ఇంకా చిన్నపిల్ల టైపే కదండి ఈ డాగ్స్ మెంటాలిటీ కూడా, కొంచెం చిన్నపిల్లలానే ఉంటుంది మనస్తత్వం అనేది. మనం ఎటన్నా వెళ్ళిపోతే వాటిని పలకరించకుండా వెళ్ళిపోయినాం అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది వాటికైతే. అందుకని కొంచెం దాన్ని అలా కదిపిచ్చేసి ఇంకా లోపలికి వెళ్ళి అయితే పని చేసుకుంటాను. ఇక ముగ్గు అయితే వేసుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే కెమెరా పెట్టుకోవడం వల్ల నాకు ముగ్గు అనేది సరిగ్గా రాలేదు. ఇంకా ఈ కెమెరా పెట్టుకొని ముగ్గు వేయాలంటే కొంచెం ఇబ్బంది అయిందనమాట. అందుకే కొంచెం వంకర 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 అయితే పోయింది ముగ్గు అయితే. మూడు చుక్కలతో చక్కగా ముగ్గు పెద్దగా వేసుకోవచ్చు. ఎలా అంటే అలా మనం దాన్ని డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇలా వంకర టింకర వచ్చింది ముగ్గు అయితే, కొంచెం అంత నీట్గా అయితే అనిపించలేదు. ఇంకా నేను ఆ ముగ్గు వేసుకోవడానికి ముందు ఇక్కడ పల్లీలు అయితే నేను స్టవ్ మీద పెట్టేసి ముగ్గు వేయడానికి వెళ్ళాను. కాకపోతే ఇక్కడ పల్లీలు అనేది ఇది ఇది ఇనుప కళాయి కదండి, తొందరగా కొంచెం మాడిపోయినట్టు అయిపోయినాయి కొన్ని. ఇంకా పిల్లలకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి కాబట్టి నేను వాళ్ళకి Half day స్కూల్స్ కదా, సెవెన్ ఫార్టీ కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి. ఇంకా దోశ పిండి కాబట్టి కొంచెం లూజ్గానే నేను పిండి అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా అంతా ఒకసారి సాల్ట్ అయితే కలపం కదా, కొంచెం మనం యూస్ చేసుకున్నప్పుడల్లా మాత్రమే నేను సాల్ట్ అనేది కలుపుతూ ఉంటాను. ఇది ఒక ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ అనేది నాకు ఈ పిండి అయితే వచ్చేస్తుంది. రెగ్యులర్గా కూడా తినమండి, మళ్ళీ రెగ్యులర్గా తిన్నా కూడా బోర్ కొట్టేస్తుంది.
టూ డేస్కి ఒక్కసారి అలా అయితే తింటాము. ఇంకా ఫ్రిడ్జ్ ఇది గ్రైండర్ చేయబట్టి పిండి అనేది తొందరగా పులవడం కూడా లేదండి. అంటే బాగా మిక్సీలో చేస్తే చాలా ఎక్కువ తొందరగా పులిసినట్టు అవుతుంది, ఒక టూ డేస్కే పాడైపోయినట్టు అవుతుంది కదా. నాకు ఈ గ్రైండర్లో అయితే నాకు ఆ ఫీల్ రాలేదనమాట. టెన్ డేస్ అయినా కూడా పిండి చాలా ఫ్రెష్గానే అనిపించింది ఫ్రిడ్జ్లో పెట్టేయడం వల్ల. ఇంకా పిల్లలకైతే క్రిస్పీ ఉండాలి దోశ వేసినప్పుడు. ఇంకా నాకు ఈ దోశ పెనం కూడా పాడైపోయింది, ఇంక ఈ పెనం ఇంక యూస్ చేయకుండా పడేయాలి. ఇంకా ఎగ్స్ అయితే వచ్చినాయి, ఇంకా మేము తినం కానీ ఇంకా హస్కీ కోసం అయితే ఎగ్స్ అయితే తీసుకున్నాము. ఇంక ఇల్లు చూడండి, ఇంకా ఇదంతా చాలా వర్క్ ఉండింది అనమాట. ఇంకా సండే రోజు నేను సరిగా చేసుకోలేదు పని అనేది, ఇంకెక్కడక్కడవే ఉన్నాయి. కొంచెం కిచెన్ దగ్గర వంట చేసినప్పుడు అదే పిండి చేసినప్పుడే కొంచెం క్లీన్ చేశాను అనమాట, మిగతాదంతా అలానే ఉంది. చాలా డేస్ తర్వాత నేనైతే పెరుగు తోడు పెట్టాను అనమాట. ఇలా పెరుగు అంత గడ్డలాగా తయారయ్యి పెరుగైతే ఎన్ని డేస్ అవుతుందో. ఇంకా దోమల కోసం నెట్ అనమాట. ఇంకా ప్రతి రూము కూడా ఇలా చిందరవందరగానే ఉంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఈ వర్క్స్ అన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు చేస్తే మళ్ళీ తీసి మళ్ళీ అలా పడేస్తూ ఉంటారు. ఈ గిన్నెలు సర్దుకోలేదు, ఇంకా హాల్ అట్లానే ఉంది, కిచెన్ అట్లానే ఉంది, ఇవన్నీ అట్లనే ఉంది. మళ్ళీ నేను ట్వెల్వ్ కల్లా బాక్స్ ఇచ్చేయాలన్నమాట పిల్లలకి. ఇక ఎట్లా ఉంటుంది రన్నింగ్ అన్నట్టు చేసుకుంటా ఉండాను ఆ రోజు పని అయితే మొత్తం కూడా. మళ్ళీ దాంట్లోనే మా హస్కీ గాని కొంచెం లేట్ అయిందంటే ఇంకా టాయిలెట్ పోసేస్తుంది, మళ్ళీ అది ఒకటి క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా నైన్ థర్టీ అయింది చూసారా, ఇంకా నైన్ థర్టీకి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బయట బట్టలన్నీ తీసుకొచ్చేసి తర్వాత మళ్ళీ బట్టలు మిగతావి వాష్ చేసినవి కూడా వేయాలి కాబట్టి ఇంకా కొన్ని వాషింగ్ మిషన్లో వేసే ఉంటాయి, కొన్ని హ్యాండ్ వాష్ చేసే ఉంటాయి. ఇవి టూ డేస్ బట్టలు అనమాట. ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసుకోవాలి. కాకపోతే వెంటనే ఫోల్డ్ చేయను, మొత్తం ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బెడ్ మీద వేసేస్తే ఈజీగా త్వరగా చేసుకోవాలనిపిస్తుంది, ఇంకా అలా చేసుకుంటాను అనమాట. ఫస్ట్ నాకు ఇల్లు క్లీనింగ్ అయిపోవాలి. ఇంకా ఫస్ట్ ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇక నేను పిల్లలకైతే మధ్యాహ్నం బాక్స్ కోసం అయితే మొత్తం వాళ్ళకి బాక్స్ పెట్టేస్తున్నాను అనమాట. టైం లేట్ అయిపోయిందండి అప్పటికే పాపం. అంటే వీళ్ళకి ట్వెల్వ్ థర్టీ చిన్న పాప వాళ్ళకి కానీ చిన్నోడికైతే ట్వెల్వ్కే లంచ్ అనమాట. అక్కడి నుంచి మళ్ళీ చిన్న పాప వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే నాకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. ఆ గ్యాప్లో ఏం చేయాలి, నేను ట్వెల్వ్కి ఇక్కడి నుంచి వెళ్తే మళ్ళీ అటు మళ్ళీ అలా రిటర్న్ రాలేను. ఇంకా అందుకనే నేనేం చేశానంటే ఇంకా ఆ రోజు ఇంకా పర్టికులర్గా వెళ్ళాలంటే వెళ్ళలేను కాబట్టి ఇంకా కూరగాయలు అవి తీసుకొచ్చుకుందాము, చాలా రోజులు అవుతుంది వెజిటేబుల్స్ కూడా అయిపోయి. నేను అంతకుముందు వ్లాగ్లో మీతో షేర్ చేసాను. జస్ట్ నాకు ఒక టూ త్రీ డేసే వచ్చాయి, ఎందుకంటే డైలీ ఒక రెండు కర్రీస్ అన్న వండుతాను కాబట్టి ఇంకా అవి అయితే అయిపోయినాయి. అందుకే మళ్ళీ కొన్ని కూరగాయలు తెచ్చుకోవచ్చు కదా అని చెప్పేసి నేను ఇంకా ఫిక్స్ అయ్యాను అనమాట కొన్ని పనులు చేసుకుందామని.
పెద్ద పాప లెమన్ పికిల్ పెట్టమంది అనమాట స్కూల్కి. సో బాక్స్ అయితే పెట్టేసి.
ఈ ఎండలకి ఇలా స్కార్ఫ్ కట్టుకోకపోతే కష్టమండి. దాంట్లోనే నాకు టైం అయిపోతుందంటే మళ్ళీ నాకు కీ కూడా కనిపించట్లేదు బండికి. ఆ బండి కీస్ కోసం వెతుకుతా ఉన్నాను. ఎంత స్కార్ఫ్ కట్టుకున్నా కూడా ఎండ అనేది చాలా ఇబ్బంది అయ్యింది. ఇంకా నేను అక్కడ కూరగాయలు అన్నీ తీసుకున్న తర్వాత ఇంకా ఇలా ఇంటికి వచ్చే టైంలో నాకు మళ్ళీ ఇట్లా ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే అన్ని స్కూల్స్ అన్నీ వదిలేస్తారు కదా, ఇంకా పేరెంట్స్ తీసుకొచ్చుకోవడం పిల్లల్ని, అందువల్ల ఇంత ట్రాఫిక్ అనేది అయిపోయింది.
ఇంకా కొంచెం ఇంకా ఇంటి దగ్గరలో ఉన్నప్పుడనమాట. ఇంకా కొన్ని ఫ్రూట్స్ తీసుకో తీసుకోవాలనుకున్నప్పుడు నాకింకా బయట కనపడ్డప్పుడు తీసేసుకుంటాను. ఇంక అన్నీ ఒకసారి చేసుకుందాం అన్నట్టుగా ఇంక వెళ్ళాననమాట. ఇంకా ఇంక ఎండకి తట్టుకోలేక ఇంక తర్వాత తెచ్చుకోవచ్చులే అని వచ్చేస్తుంటే ఇంక దారిలో ఇంటే ఎప్పుడు ఇక్కడ జాక్ ఫ్రూట్ అనేది తీసుకుంటాము. చాలా స్వీట్ ఉంటదండి వీళ్ళ దగ్గర జాక్ ఫ్రూట్ అయితే మాత్రం. ఎప్పుడు ఆహ్, లాస్ట్ ఇయర్ కూడా ఇతని దగ్గరే తీసుకున్నాము. ఇంక ఈ ఇయర్ కూడా ఇక్కడే అనమాట. మీకు అంతకుముందు కూడా చూపించినట్టున్నాను వ్లాగ్‌లో జాక్ ఫ్రూట్ అనేది. బాగా తింటామనమాట ఇంట్లో అయితే జాక్ ఫ్రూటు. ఇంకా సూర్యుడు చూసారా అలా ఉందనమాట సన్ను మనకి వేడి. తర్వాత కర్బూజా జ్యూ ఆహ్, కర్బూజా జ్యూస్ చేద్దామని కర్బూజా తీసుకుంటున్నాను. మా పాప పెద్ద పాప అయితే అడుగుతుంది, ఎప్పుడు వాటర్ మెలన్ జ్యూసే చేస్తావు, నాకిష్టం ఉండదు, నాకు ఆ స్మెల్ పడదని తెలుసు కూడా ఎందుకు కర్బూజా జ్యూస్ చేయట్లేదు నువ్వని. కర్బూజా జ్యూస్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టమండి. ఇంట్లో మా ఫేవరెట్, ఆహ్, మొత్తం మా పిల్లలందరి ఇంట్లో అందరి ఫేవరెట్ అనమాట కర్బూజా జ్యూస్ అనేది. బాగా చేస్తాను. అది హార్లిక్స్ ఇవన్నీ వేస్ట్ చేస్తాను. ఈసారి ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను కర్బూజా జ్యూసు. బయట తాగిన దానికి ఇంట్లో తాగిన దానికి చాలా తేడా ఉంటది. ఇంకా చిన్న పాపకైతే ఇక లంచ్ పెట్టేసిన తర్వాత కాసేపు అయితే అలా రిలాక్స్ అయ్యాను. ఇంకేం వర్క్స్ ఉన్నాయని చూసి మళ్ళీ త్రీ అయ్యింది అప్పటికే టైం ఇక. ఇంకా త్రీ తర్వాత మళ్ళీ బాబుని తీసుకుని, ఆహ్, చిన్న బాబు ఉన్నాడు కదా! వాడిని వాడికి Half day లేదండి. త్రీ వరకు ఉంది వాడికి. ఎందుకంటే వాళ్ళకి యాన్యువల్లీ ప్రోగ్రామ్ ఉంటే డాన్స్ డాన్స్ ప్రాక్టీస్ అనేది జరుగుతుంది. అందువల్ల Half day స్కూల్స్‌కి వీడికి ఇయ్యలేదు. ఇంకా తన్ని తీసుకొని నేను స్మార్ట్‌కి అయితే వెళ్ళాను. ఈ స్మార్ట్‌కి వెళ్ళక చాలా మంత్స్ అయిపోయిందనమాట. వాళ్ళు అడుగుతున్నారు, ఏంటి మేడం అసలు రావట్లేదు అని. ఎందుకంటే మా ఇంటి దగ్గర అంతకుముందు ఇంకొకటి ఇక్కడ స్మార్ట్ ఉండేది. స్మార్ట్ తీసేసారనమాట. ఇక్కడ అక్కడ ఇక్కడ చేసిన వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఇంక అట్లా ఇంక అంత దూరం ఏం వెళ్తాంలే అని చెప్పేసి నేను వెళ్ళడం లేదు. ఇంక వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఇంకా నేను ఏమేమి తెచ్చాననేది మీకు చూపిస్తాను బయట నుంచి. ఇంకా వెజిటబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ. ఆహ్, ఇక్కడ నేనొచ్చేసి వెజ్ బిర్యానీ చేద్దామని చెప్పి బీన్స్, క్యాప్సికము, ఆలు, వంకాయ, అదే బ్రింజలు, బెండకాయలు ఇంక ఇవన్నీ తీసుకున్నాను. పచ్చిమిర్చి అయితే కిలో తీసుకున్నానండి. ఎందుకంటే నేను పచ్చిమిర్చి చాలా ఎక్కువ యూస్ చేస్తాను. అలాగే మ్యాంగోస్ కూడా ఆహ్, రెండు కాయలు థర్టీ రూపీస్‌కి ఏమో ఇచ్చారు. కానీ పులుపు ఉంటుందో లేదో చూడాలి. మా హస్కీ చూసారా ఎలా అరుస్తుందో. హ్మ్. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ అయితే మాత్రం యెల్లో కలర్ వాటర్ మెలన్ తీసుకున్నాను. చిన్నోడు ఇది కావాలని అడిగాడు. వాటర్ మెలన్ యెల్లో కలర్ది చాలా స్వీట్ ఉంటది. కాకపోతే నాకెందుకు ఇదంత స్వీట్ అనిపించలేదు కట్ చేసిన తర్వాత. నార్మల్ గ్రీన్ది కూడా ఒకటి తీసుకొని ఒక ఆహ్, కిలో గ్రేప్స్ అయితే తీసుకున్నాను. అలాగే కరివేపాకు మర్చిపోయాను అనమాట కూరగాయలు తీసుకొచ్చినప్పుడు. ఇంకొక ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక five K Gs onion bag, oranges, kiwi fruits ఆహ్, ఇవి తీసుకున్నాననమాట మొత్తం బయట తీసుకొచ్చినవైతే. ఇంకా యాపిల్స్ అవి తీసుకోవాలి గానీ, నేను యాపిల్స్ అనేది వేరే ఆంటీ దగ్గర తీసుకుంటా. తన దగ్గర చాలా బావుంటాయి. ఇంకా నేను అటు అయితే తీసుకోలేదు. ఇంకా హర్షీస్ ఒకటి పెట్టాననమాట ఆన్‌లైన్‌లో. ఇంకా పిల్లల కోసం. ఇక ఇది ఉంటే మా పిల్లలైతే స్పూన్ ఏసుకొని తింటా ఉంటారండి. అందుకే నేను ఎక్కువ తీసుకురాననమాట. ఇది కట్ చేసి చూపిస్తాను. చాలా రెడ్ కలర్‌లో ఉంటది. కట్ చేయడం కూడా చాలా ఈజీగా వెళ్ళిపోతుందనమాట. హ్మ్. వేరే ఈ గ్రీన్ వాటర్ మిలన్ కట్ చేసిన దానికన్నా ఇది చాలా ఈజీగా కట్ చేయొచ్చు. స్వీట్‌నెస్ అయితే చాలా తక్కువ ఉంది ఇది. కానీ ఉంటది, చాలా స్వీట్ ఉంటది. కానీ ఈ నేను తీసుకొచ్చింది చాలా తక్కువ అనిపించింది నాకు.
అంతేనండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని కానీ ఎవరైనా కొత్తగా చూస్తే. నెక్స్ట్ టైం అనేది కొంచెం నేను కుకింగ్ వీడియోస్ అనేది మళ్ళీ మీకు పోస్ట్ చేస్తాను. ఇంకా పిల్లలకైతే వాటర్ మెలన్ అయితే పెట్టేశాను. Thank you for watching. Bye bye.